కిషన్ పేదల గుండెల్లో దేవుడిగా నిలిచారని శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ అన్నారు. మెదక్ జిల్లా చేగుంట మండలంలోని పొలంపల్లి శివార్లోని కేవల్ కిషన్ వర్ధంతి జాతర సందర్భంగా సమాధి వద్ద బండా ప్రకాష్, మెదక్ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, నీలం మధు, ఉస్మానియా యూనివర్సిటీ సంతోష్ తదితరులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 24 సంవత్సరాలు ఒక వ్యక్తిని గుర్తుంచుకొని వ్యక్తి పేరు మీద జాతర నిర్వహించడం, బండ్లు తిప్పడం, కొబ్బరికాయలు కొట్టి పూజించడం కేవలం కిషన్కే దక్కుతుందని మరియు పేద జనాల కోసం పనిచేసి సొంత భూములను పేదలకు పంచిన గొప్ప వ్యక్తి కేవల్ కిషన్ అని కొనియాడారు. పేదల కోసం పనిచేసిన ఆయన పేరున జాతర నిర్వహించడం గొప్ప విషయమన్నారు. పేదలకు బతుకు తెరువు నేర్పిన వ్యక్తి కేవల్ కిషన్ను ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ పేదల కోసం పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. జాతర సందర్భంగా కేవల్ కిషన్ సమాధి వద్ద బండ్లను ఊరేగించారు.
సంతోష్ ముదిరాజ్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ, మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. పోలంపల్లి గ్రామం, చేగుంట మండలం, మెదక్ జిల్లాలో ఈరోజు సబ్బండ వర్గాలు ఘనంగా నిర్వహిస్తున్న కామ్రేడ్ కేవల్ కిషన్ ముదిరాజ్ గారి వర్ధంతి సభ హాజరు కావడం జరిగింది. పేద ప్రజలకు బతుకు తెరువును నేర్పి భూమి లేనోళ్లకు భూమి ఎట్లయితే అవసరం ఉంటుందో బతుకు తెరువు లేనోళ్లకు బతుకు కూడా అట్లే అవసరం ఉంటుందని చెప్పి 70-80 సంవత్సరాల క్రితమే ఈ ప్రాంతంలో ఉండే ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలో ఉండే పేదలకు, భూమి లేని వాళ్లకు తన సొంత భూమిని కూడా పంచిపెట్టడమే కాకుండా ఇక్కడ ఎవరైతే భూస్వాములుగా చెలామణి అవుతా ఉన్నారో తాడిత పీడిత వర్గాలను హింసిస్తా ఈ ప్రజాప్రభుత్వం కొనసాగించాలని అన్నగారు సూచించారు. కామ్రేడ్ కేవల్ కిషన్ గారి వర్ధంతి జయంతులను ప్రభుత్వమే ఘనంగా నిర్వహించాలి. ఇక్కడ పేద ప్రజలందరూ తమ ఇంటి బంధువుగా, కుల దైవంగా, ఇంటి దేవతగా ఎట్లయితే పూజించుకుంటారో ఎడ్ల బండ్లతోని తలనీలాలు తీయించుకోవడం, పిల్లలకు పేర్లు పెట్టుకోవడము చాలా రోజుల నుంచి ఇక్కడ ఈ ఆనవాయితీ కొనసాగుతున్నది కనుక ఇక్కడ పీడ ప్రజల యొక్క అవకాశాలను కొనసాగిస్తూ వాళ్ళ ఆశయాలు ముందుకు తీసుకుపోతూ కేవల్ కిషన్ గారిని ముందు తరకు అందించే విధంగా కృషి చేయాలని నేను ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నా.
అట్టడుగు వర్గాల ప్రజల కోసం ప్రాణ త్యాగాలు అయితే చేసినారో ఆ త్యాగాల్ని కింది దాకా తీసుకుపోవాల్సిన అవసరం, బాధ్యత మనకుంది. అట్టడుగు వర్గాల ప్రజల కోసం మనం పనిచేయకుండా మనం ఏది సాధించలేమనేది కొంత తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన 75 ఏళ్ళ తర్వాత కూడా పాలక వర్గాలు ఏమైనప్పటికీ కూడా మనం మారలేదు, మన జీవితాలు మారలేదు అనేది అందరికీ తెలిసిన విషయమే. సామాన్యంగా ఉన్న ముదిరాజులందరిలో మార్పు రావాలంటే అట్టడుగు స్థాయి వరకు కూడా మన కార్యక్రమాలు కిందికి పోవాల్సిన అవసరం ఉంది, చైతన్యాన్ని నింపాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా మన దాంట్లో చరిత్రలో పండుగ సాయన్న మహబూబ్నగర్ ప్రాంతాల్లో పేద బిడ్డల కోసం పోరాటం చేసినోడే. పేద బిడ్డల కోసం పోరాటం ఏ కార్యక్రమం జరిగినా మీ ఆధ్వర్యంలో ఈ తర్వాత తదనంతరం కూడా మీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమాలు జరిగేలా మీరు చూసుకోండి. ప్రభుత్వంతో ఏమాత్రం సహకారం లభించినా తప్పనిసరిగా మేము అందరం పనిచేస్తామని చెప్పినాం. మరి 2023 ఎన్నికల వాతావరణం రాలే, 24లో ప్రభుత్వం వచ్చి అప్పటికే వారం రోజులు కాలే, వాళ్ళకి అసలు అర్థమే కాలే. మరి నిన్ననే నేను ప్రభాకర్ తోటి మాట్లాడిన పొన్నంతో తప్పకుండా ఆయన దీనికి కావాల్సిన సహాయ సహకారాలు చేస్తా అని చెప్పినాడు. మరి తప్పనిసరిగా రానున్న రోజుల్లో ఇంకా మంచిగా దీన్ని నిర్వహించడానికి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. మరి ఈ ప్రాంతంలో ఒక
మహాత్ముని 64వ వర్ధంతి కూడా ఇంత గొప్పగా వచ్చినందుకు, ఎందుకంటే మనం మన ఇళ్ళల్లో కొందరు పెద్ద మనుషులు చనిపోతుంటారు అన్ని ఇళ్ళల్లో కూడా, కానీ వాళ్ళనే మర్చిపోతాం. కానీ 64 ఏళ్ళ తర్వాత కూడా ఇంకా గుర్తుంచుకొని ఇక్కడ ఒక జాతర జరుగుతుందంటే వారు ఖచ్చితంగా మానవ మాత్రులు కారని మాత్రం ఏదో దైవ కృపతోటే మన దగ్గరికి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయారని కూడా భావిస్తున్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!